జగన్ సర్కార్ కోట్లాది రూపాయల వ్యయంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు తమపైన బురద జల్లుతున్నాయని విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కేకే రాజు అన్నారు. గత తెదేపా ప్రభుత్వంలోని విశాఖలో అమలు అభివృద్ధి జరగలేదని, విశాఖ అభివృద్ధిపైన మాట్లాడే అర్హత తెదేపా నాయకులకు లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. విశాఖలోని ప్రధాన రహదారులను, బస్టాప్లను ఆధునీకరించామని, అది విశాఖ ప్రజలకు తెలుసని తెలిపారు. దీనిపైన మరింత సమాచారాన్ని మా వాజీ న్యూస్ కోఆర్డినేటర్ బాలకృష్ణ అందిస్తారు.
భయపడుతున్నాం అంటూ కూడా ఇటు వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పే పరిస్థితి అయితే ఉంది. మరోవైపు కానీ చూసుకున్నట్టయితే ప్రధానంగా ఏదైతే రోడ్లు ఏవైతే ఉన్నాయో రోడ్లని పూర్తిగా కూడా గాలికి వదిలేసి బస్ షెల్టర్లని కోట్లాది రూపాయలు వెచ్చించి బస్ షెల్టర్లు నిర్మించి మొత్తం అన్నీ కూడా రంగులు అద్దుతున్నారు అంటూ కూడా ఇటు ప్రతిపక్షాలు కూడా ఆరోపించే పరిస్థితి అయితే ఉంది. అయితే దీన్ని ఏ విధంగా చూడాలి, ఎందుకు రోడ్లు కాదని ఈ విధంగా బస్ షెల్టర్లు నిర్మిస్తున్నారు అనేది కేకే రాజు గారు మనతో ఉన్నారు, ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త. ఆయన మాటలను వినే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి. ప్రధానంగా చూసుకున్నట్టయితే రోడ్లు గుంతలు పడిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే రంగులద్ది ఇటువంటి బస్ స్టాపులు కట్టడం అవసరం అంటూ కూడా ప్రతిపక్షాలు ఆరోపించే పరిస్థితి ఉంది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
రోడ్లు బాగోలేదని మాట్లాడినాడు ఎవడో ఉన్నాడో కళ్ళున్న కబోదు. ఎవరికైనా సరే రోడ్లు బాగోలేదు విశాఖపట్నంలో మాట్లాడేవాడు ఎవరికైనా సరే కనీసం జ్ఞానం లేకుండా కళ్ళు నెత్తి మీద పెట్టు కడిస్తే రోడ్లు బాగోలేని పరిస్థితి కనబడి ఎవరికైనా ఛాలెంజ్ చేస్తున్నాను, ఏ నాయకుడికైనా సరే. గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో విశాఖపట్నం నగరానికి సంబంధించి పాతికేళ్ల చరిత్రలో రోడ్లకు వెచ్చించినట్టు ఇప్పటి వరకు కూడా వెచ్చించలేదు. మా నియోజకవర్గంలోనే గతంలో పాలకులు చేతగానితనం వల్ల, అసమర్థత వల్ల చవట చవట ఈ చవటలో దద్దమ్మలో కూడా మాధవధార లాంటి మెయిన్ రోడ్ని రోడ్డు మీద వెళ్తే పడిపోయే పరిస్థితులు ఉంటే ఈరోజు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో మాధవ మాధవధార రోడ్డు రోడ్డు చేయడం జరిగింది. ఈ కళ్ళున్న కబోదులు ఎక్కడైనా ఏదైనా వర్క్ కోసమో, డ్రైనేజ్ రిపేర్ కోసమో, లేకపోతే twenty four by seven water is కోసమో పైప్ లైన్ వేయటానికి తవ్వితే ఏదైనా ఇల్లు ఎవడి ఇల్లు కట్టుకున్నా గోతులు తవ్వాలి కదా. వీళ్ళు ఎవరైనా గోతులు లేకుండా ఏమైనా ఇల్లులు కట్టేస్తారు ఇల్లు, లేదా రెడీమేడ్ ఇల్లులు తీసి ఏమైనా పెట్టుకుంటారు ఇల్లు ఇక్కడ ఎవరైనా? రోడ్లు బాగోలేదనేవాడు అనుకునేవాడు ఎవడైనా, ఎందుకంటే నేను ఏక ఏకవచనం ఎందుకు మాట్లాడతానంటే అంత దుర్మార్గమైన ఆలోచన, కళ్ళు నెత్తికెక్కే ఆరోపణ. అంటే కళ్ళు కింద చూసి నడవలేడు, ఒళ్ళు బలిసిపోయినోడు ఎలా నెత్తి మీద పెట్టేవాడు ఎవడైనా విశాఖపట్నంలో భూమి మీద చూసి నడిచేవాడు ఎవడు కూడా విశాఖపట్నంలో రోడ్లు బాగోలేదని అండు. అసలు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే రోడ్లు బాగోలేదు అనుకుని మాట్లాడేవాడు ఎవడు ఉంటే ఎక్కడ మీకు ఏ సెంటర్లో కావాలితే ఆ సెంటర్లోకి వస్తాం, ఎంత బడ్జెట్ పెట్టినా రండి, ప్రజల సమక్షంలో తిరుగుదాం. అంతే తప్ప ఎక్కడో డ్రైనేజ్ తవ్వడం కోసమో ఎవరు ఇల్లు కట్టుకుని వాటర్ కనెక్షన్ పెట్టుకుంటాడు, వాటర్ కనెక్షన్ కోసం గొయ్యి తవ్వుతాం, గొయ్యి తవ్విన వెంటనే అది ఆరాలి కదా, గొయ్యి తవ్వుతాం, గొయ్యి తవ్విన వెంటనే రోడ్డు వేస్తే ఆగుద్దా? దానికి మరి గ్రావెల్ వేయాలి, మట్టి వేయాలి, ఓ రెండు రోజులు ఆగి గొయ్యి కప్పాలి. అలాంటి గోతులు ఎక్కడ ఉన్నాయి? ఎందుకంటే ఇల్లు ఏదో సామెత చెప్తారు, కుక్కలు చెప్పులు వెతుకుతాయి, నక్కలు బొర్రెలు వెతుకుతాయని. వీళ్ళు బుద్ధులు ఎలాగుంటాయో వాళ్ళ ఆలోచనను బట్టి వాళ్ళకి అలాంటి గోతులే కనపడుతూ ఉంటాయి.
సార్, ప్రధానంగా అంటే విశాఖపట్నంలో మొత్తం పర్యాటక ప్రాంతంగా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామంటూ కూడా ఇటు మీరు చెప్తుంటే మొత్తం అన్యాక్రాంతం అన్యాక్రాంతం చేసే పరిస్థితి అయితే కూడా
ఒక నిమిషం, నేను చెప్పడం కాదు, కంటికి కనపడుతున్నాయి. ఈరోజు బీచ్ రోడ్లు వెళ్తుంటే ఏం చేసామో ఏంటో కంటికి కనపడుతున్నాయి, చెప్పదు కాదు. కళ్ళు కళ్ళు ఉన్నోడు కంటికి కనపడుతున్నాయి. ఇది నోటితో చెప్పేది కాదు. మనం చూ విని నమ్మమనట్లేదు, చూసి మాట్లాడమంటున్నాం. ఎక్కడో గాల్లో కూర్చుని ఏదో ఆఫీస్ నుంచి ఓ రోజు బయటకు వచ్చిన ఏదో నలుగురు ప్రెస్ వాళ్ళని పిలుచుకుని మాట్లాడటం కాదు. ఒకసారి ఓ రౌండ్ కొట్టండి ప్రతి నియోజకవర్గంలో. పొద్దుటే మాధవధార వెళ్ళొచ్చాం, ఏ మూల చూసినా నేను నాలుగున్నర సంవత్సరాల క్రితం ఎన్నికల ప్రచారానికి వెళ్తే అసలు అసలు నడవటానికి కూడా ఉండేది కాదు. ఈవేళ వైట్ మార్జిన్లు, రోడ్లు, బీటీ రోడ్లు, కల్వర్ట్స్, డ్రైన్స్, పార్కులు, అద్భుతమైన పార్కులు నిర్మాణం చేసాం. ఈవేళ పర్యాటక పర్యాటకంగా ఎంత ఉంది. అన్యాక్రాంతం చేశారు అన్యాక్రాంతం చేశారు అనేది అవాస్తవం.
అంటే రుషికొండ ప్రధాన ఆరోపణగా అంటే అదే ఎంతో చరిత్ర కలిగిన పర్యాటక ప్రాంతం, దాన్ని ఈరోజు లేకుండా చేశారు, బోటింగ్ కూడా మూసివేశారు అనేది ఆరోపణ.
రుషికొండ ఇప్పుడు వాళ్ళు ఏదో కోర్టుకు వెళ్ళారు, గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళారు. రుషికొండ మీద రిసార్ట్స్ కట్టి ఎంతకాలం అయింది? ఎంతకాలం అయింది రుషికొండ మీద రిసార్ట్స్ కట్టి? ముప్పై సంవత్సరాల క్రితం కట్టారు, అప్పుడే నిర్మాణం చేస్తున్నారు కదా, అంతేనా? ఆ ఎదురుగుండా గీతం కాలేజ్ ఉంది, గీతం కాలేజీలో ఎన్ని కొండలు అన్యాక్రాంతం చేశారు? ఇవన్నీ అవాస్తవాలు. హోటల్స్కి, పర్యాటక పర్యాటకులకి ఇవన్నీ కూడా ఇస్తా అంటే మీరు ఎందుకు కోర్టు కేసులు అడ్డుకుంటున్నారు? రోడ్డు వైడెన్ అయితేనే కదా అభివృద్ధి చెందు. రోడ్డు వైడెన్ చెయ్యాలా వద్దా? చెయ్యాలి కదా. రోడ్డు వైడెన్ చేసి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తేనే పెట్టుబడులు అనేవి వస్తాయి. మీకు ఏంటంటే ఉత్తరాంధ్ర కూడా ఎప్పుడు కూడా అభివృద్ధి చెందకూడదు. విశాఖపట్నంలో అభివృద్ధి చెంది విశాఖపట్నంలో హోటల్స్ వచ్చి, విశాఖపట్నంలో పర్యాటక ప్రాజెక్టులు వచ్చి, విశాఖపట్నంలో ఇన్వెస్ట్మెంట్స్ వచ్చి, కార్యాలయాలు వస్తే అమరావతికి ఎవడో రాడు. అమరావతికి ఎవరో కొన్ని ఏదోలాగా చేయాలి. విశాఖపట్నంలో వచ్చే ప్రతి రూపాయి పెట్టుబడిని కూడా అడ్డుకోవాలి. అడ్డుకోవడం ద్వారా మాత్రమే అమరావతిలో ఏదో ఎవడో కొద్ది గొప్ప పెట్టుబడులు వస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయం. దీనికి అరవై రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ అరవై రోజుల తర్వాత ప్రజలు ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు చంద్రబాబు నాయుడు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కానీ ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఎంత ద్రోహం చేసింది, ఎంత అన్యాయం చేసింది అని ప్రజలందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే క్యూ లైన్లో నుంచిన ఓట్లు వేసే వాళ్ళు ఎవరో కూడా బయట మాట్లాడరు. ఈ బయట ఎవరైతే సోకాళ్ళు ఎవడైతే క్యూ లైన్లో నుంచుని ఓట్ల ఎలక్షన్ రోజు బిర్యానీ కొనుక్కుందామా బీరేద్దామా అని ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలాంటి చర్చలు చేస్తున్నారు. బాధ్యతాయుతంగా రాజ్య రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళందరూ కూడా ఇవన్నీ గ్రహించారు. రేపు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒక వన్ సైడ్గా ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి అభివృద్ధిని స్వాగతించబోతున్నారు.
సార్ మీరు చెప్పండి, ఈరోజు మీ వార్డుకు సంబంధించి ప్రధానంగా అంటే ఈ బస్ స్టాపులను కానీ ఇవన్నీ ఓపెన్ చేయడం కాదు, ఏ విధంగా చూడాలంటారు? ఎన్ని కోట్ల మేర అభివృద్ధి జరిగింది?
యాక్చువల్గా అయితే నలభై నలభై నాలుగో వార్డులో కానీ ఈరోజు మరి బస్ బే అనేది కూడా, అలాగే మరి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ కన్ కంప్లీట్ అయిపోయి, మరి ఇవన్నీ కూడా నార్త్లో మరి నార్త్ ఇన్ఛార్జ్ కేకే రాజు గారి ఆధ్వర్యంలో ఉత్తర నియోజకవర్గంలో గత ఐదేళ్ళలో జరిగిన డెవలప్మెంట్ మీద వంద శాతం డెవలప్మెంట్ జరిగింది. దీంట్లో అందరు కార్పొరేటర్లను కలుపుకొని అన్ని వార్డుల్లో కూడా అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గరుండే ఆయన అధికారులతో మాట్లాడి చేయించడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ ఓపెనింగ్ సందర్భం కూడా మరి ఆయనకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే ఆయన నిత్యం కూడా ప్రజల గురించి ఏదో తా చేయాలన్న ఆలోచనతోనే మరి చేస్తున్నారు. అది బస్ బే అని కాదు, గతంలో గ్రీన్ బెల్ట్ ఏరియా ఒక నలభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ నుంచి ఇదే గ్రీన్ బెల్ట్ మొక్కల్లో తుప్పలతో పురుగులతో పాములతో ఉండే పరిస్థితి ఉన్న గ్రీన్ బెల్ట్ని మరి ఈరోజు మీరు అబ్జర్వ్ చేసుకోండి. హనుమంతోక దగ్గర నుంచి మరి ఎయిర్పోర్టు అటు వరకు కూడా ప్రతి గ్రీన్ మొత్తం ఏంది టోటల్ ప్రాజెక్ట్ టోటల్ ఎంత ఎంత ప్రాజెక్ట్ అయినా ప్రజలకు సంబంధించి ఏదైనా చేయాలని తపంతోనే చేయించడం జరుగుతుంది.
ఎన్ని కోట్లు సార్ ప్రాజెక్టు
మా ప్రభుత్వం కానీ లేకపోతే మన నార్త్లో వస్తున్న కేకే రాజు గారు కానీ అధికారులతో సమన్వయం చేసుకొని ఈరోజు ప్రతి గ్రీన్ బెల్ట్ కూడా పార్కుల్లాగా అభివృద్ధి చెందుతుందంటే మాటగా దీనికి కేకే రాజు గారికి ముఖ్యంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అది ఈరోజు మొత్తం పూర్తి స్థాయిలో కూడా విశాఖపట్నాన్ని బస్ బేలు కానీ అదేవిధంగా గ్రీన్ బెల్ట్లు కానీ అభివృద్ధి చేస్తుంటే ప్రతిపక్షాలు మాత్రం ఓర్వలేక అభివృద్ధి శూన్యం అంటూ కూడా చెప్పే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇటువంటి ఆరోపణలన్నింటిని కూడా ఇటు వైకాపా ఉత్తర నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే రాజు గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి వార్డు కార్పొరేటర్లందరూ కూడా ఖండిస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.